హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి చాలా ఈజీగా టొమాటో తొక్కు పచ్చడి ఒక్కసారి ఇలా చేసి చూడండి, భలే రుచిగా ఉంటుంది. ఇంతకుముందు మీరు చాలా రకాల టొమాటో పచ్చళ్ళు తినుంటారు, కానీ ఈ చట్నీ మాత్రం చాలా స్పెషల్ అన్నమాట. వేడివేడి అన్నంలో అయినా ఏ టిఫిన్స్లో అయినా అద్భుతంగా ఉంటుంది. ముందుగా అయితే ఈ టొమాటో తొక్కు పచ్చడికి ఒక 4 టొమాటోలు తీసుకోండి. వీటిని ఇలా హాఫ్కి కట్ చేసుకొని పైన ఉన్న ముచ్చుకని తీసేయాలి. కాస్త ఎక్కువ క్వాంటిటీలో చేసుకోవాలి చట్నీ అనుకుంటే కొన్ని ఎక్కువ టొమాటోలు తీసుకోండి. నేనైతే ఒక 4 మీడియం సైజ్ టొమాటోలని తీసుకొని ఇలా కట్ చేసుకున్నాను. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక 3 స్పూన్ల దాకా ఆయిల్ వేసి, ఆయిల్ కాస్త వేడైన తర్వాత కట్ చేసుకున్న టొమాటోల్ని ఇలా ప్యాన్లో సెట్ చేసుకొని మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకోండి టొమాటోల్ని. ఒకవైపు కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. ఇలా టొమాటోలన్నింటినీ రెండు వైపులకి టర్న్ చేసుకొని ఫ్రై చేసుకోండి. స్టవ్ని మాత్రం హై ఫ్లేమ్లో పెట్టకుండా సిమ్ టు మీడియం ఫ్లేమ్ మధ్యలో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. చూసారు కదా, టొమాటోలు రెండు వైపులా ఇలా కాస్త ఉడికిన తర్వాత పైన ఉన్న టొమాటో తొక్కను తీసేసేయాలి. వీడియోలో చూపించిన విధంగా ఇలా ఫోర్క్ సహాయంతో అయినా లేదా పూరి మనం ఆయిల్లోంచి తీస్తాం చూసారా గరిట, ఆ గరిటతో అయినా తొక్క మనం ఈజీగా తీసేయచ్చు. ఇలా పైన ఉన్న తొక్కంతా తీసేసి టొమాటోలని కాస్త మ్యాష్ చేసుకోండి. మిక్సీ జార్లో అయితే ఏమీ వేయక్కర్లేదు. మా దగ్గర మ్యాషర్ లేదు ఎలా అంటే గరిటతో అయినా కొంచెం మెత్తగా అయ్యే విధంగా వెనుపుకోవచ్చు, లేదా చిన్న ముక్కలుగా అయినా కట్ చేసుకొని వేసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా కాస్త ఫ్రై అయిపోయిన టొమాటోల్ని మ్యాషర్ తీసుకొని మ్యాషర్తో ప్రెస్ చేసుకున్నారంటే ఇందులో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. అలా వాటర్ మొత్తం బయటకు వచ్చేసిన తర్వాత మరలా మూత పెట్టేసి మరొక 2-3 నిమిషాల పాటు స్టవ్ని సిమ్ టు మీడియం ఫ్లేమ్ మధ్యలో పెట్టుకొని ఈ టొమాటో పేస్ట్ అంతా ఉడికించుకోవాలి. అలా ఉడికించుకోవటం వల్ల టొమాటోలు ఇంకా కొంచెం బాగా ఉడికి సాఫ్ట్గా అయిపోతాయి మ్యాష్ చేసుకుంటే. తర్వాత ఇందులో రుచికి తగ్గట్లుగా ఉప్పు, ఒక 2 స్పూన్ల దాకా కారం వేస్తున్నాను. అండ్ ఒక పావు స్పూన్ దాకా ఇంగువ హింగ్ వేసుకొని ఇవి కూడా ఇందులో బాగా కలిసేంత వరకు కలుపుతూ మ్యాష్ చేసుకోండి. బాగా ఉడికిన తర్వాత టొమాటోల్ని గరిటెతో మ్యాష్ చేసుకున్నా సరే ఇలా మెత్తగా పేస్ట్ లాగా మ్యాష్ అయిపోతాయి. చూసారు కదా, ఇప్పుడైతే టొమాటోల్ని మ్యాష్ చేసుకొని తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో కొన్ని కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు వేసుకోండి కారానికి తగ్గట్లుగా. ఆల్రెడీ కారం వేసుకున్నాం కాబట్టి చూసుకొని వేసుకోండి పచ్చిమిర్చి ముక్కలు. ఇలా పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసి ఇందులో ఇవన్నీ బాగా కలిసేంత వరకు కలుపుకొని మూత పెట్టేసి స్టవ్ని సిమ్లో పెట్టుకొని మరొక నిమిషం పాటు ఉడికించుకోండి. ఇలా ఉడికిన తర్వాత ఇది కాస్త ఇలా మనకి చట్నీ లాగా అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పక్కన పెట్టేసుకోవాలి.
ఇక టొమాటో తొక్కు పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇందులో మనం కొన్ని చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఇంకా కొంచెం కొత్తిమీర వేసుకున్నామంటే ఫైనల్గా చట్నీ మనకి రెడీ అయిపోతుంది. కావాలంటే మీరు తాలింపు పెట్టుకోవచ్చు, లేదా ఇలానే అయినా తినచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది ఈ టొమాటో తొక్కు పచ్చడి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. పచ్చి ఉల్లిపాయలనే వేసుకోండి, చాలా చాలా టేస్టీగా ఉంటాయి మధ్య మధ్యలో తగులుతూ. నేనైతే ఈ చట్నీకి పోపు పెడుతున్నాను. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులో ఆవాలు, జీలకర్ర వేసి ఇవి కాస్త చిటపట్లాడిన తర్వాత ఎండుమిర్చి వేసి ఇవి కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో కొన్ని దంచుకున్న వెల్లుల్లి రేకలు వేస్తున్నాను. ఈ వెల్లుల్లి రేకలు కూడా కాస్త ఫ్రై చేసుకోండి, మరి ఎక్కువగా ఫ్రై అవని అవసరం లేదు. తర్వాత కొంచెం కరివేపాకు వేసి ఈ కరివేపాకు కూడా చిటపట్లాడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఈ పోపుని ముందుగా ప్రిపేర్ చేసుకున్న టొమాటో తొక్కు పచ్చడి ఉంది కదా, అందులో వేసుకోండి. ఇలా పోపు వేసుకొని ఒక్కసారి బాగా కలుపుకొని వేడివేడి అన్నంతో తీసుకున్న దోశ, ఇడ్లీ, చపాతీ లాంటి వాటిలోకైనా అద్భుతంగా ఉంటుంది. ఒక్కసారి మీరు కూడా ఈ టొమాటో తొక్కు పచ్చడిని ట్రై చేసి చూడండి. ఎప్పుడు చేసే రెగ్యులర్ టొమాటో పచ్చళ్ళ కంటే ఇది చాలా రుచిగా ఉంటుందండి. ఈ చట్నీ అయితే మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వారం రోజులైనా ఉంటుంది. ప్రతి ముద్దలో ఉల్లిపాయ ముక్కలు పచ్చివి పంటి కింద పడుతూ ఉంటే భలే రుచిగా ఉంటుంది. వేడివేడి అన్నంతో ఈ చట్నీ వేసుకొని కాస్త నెయ్యి వేసుకొని సర్వ్ చేసుకున్నాను. ఈరోజైతే చాలా బాగా ఎంజాయ్ చేశానండి ఈ పచ్చడితో. తప్పకుండా మీరు కూడా ఒక్కసారి ఈ టొమాటో తొక్కు పచ్చడిని ట్రై చేయండి. ఇంట్లో వాళ్ళైతే మళ్ళీ మళ్ళీ అడిగి మరీ చేయించుకుంటారు, అంత రుచిగా ఉంటుంది. ఈ టొమాటో తొక్కు పచ్చడి మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మాత్రం షేర్ చేయటం మర్చిపోవద్దు పచ్చడి నచ్చితే. Thank you for watching friends. Bye.